అందరికీ నమస్తే. బహుజన నాయకులు Ward member కాంచి మొదలు పెడితే పార్లమెంటు దాకా గెలవాలంటే ఏం చేయాలంటే, బహుజన మేధావులారా, నాయకులారా, లీడర్లారా, నేను ఒక మాట చెప్తున్నా. ఫస్ట్ మీ అమ్మటున్నోళ్ళు మీరు చేసిన ప్రోగ్రామ్ని ప్రచారం చేయగలగాలి, సోషల్ మీడియా మాధ్యమాలలో వేయగలగాలి, వాళ్ళు స్టేటస్లు పెట్టుకోగలగాలి. అప్పుడు మీరు కొద్దిగా సక్సెస్ అయినట్టు. ఇప్పుడు మన ఎమ్మటున్నోళ్ళు ఒక ఆయన కండవ కప్పుకొని అంటాడు, ఒక ఆయన ఏమో నేను పార్టీగా ఉన్నాను కానీ పని చేస్తాను ఒక ఆయన అంటాడు. అగ్రకులాల అగ్రకులాల దగ్గర ఉన్న మన మన మేధావులు, మన బీసీలు, మన బహుజనులు ఎట్లుంటారంటే ఖచ్చితంగా కండవ కప్పుకుంటాడు, ఆయన కాడ భయపడి పని చేస్తాడు, సోషల్ మీడియాలో పెడతాడు, స్టేటస్లు పెడతాడు, అన్నీ పెడతాడు. కానీ మన కాడికి వచ్చేసరికి ఆ భయం ఉండదు. ఆయన కాడ ఉంటేంది లేకుంటే అనే ఆలోచనలు ఉంటారు మనోళ్ళు. అట్లా ఉండకండి దయచేసి. మీ వల్ల మన నాయకుడు ఓడిపోతాడు. మన నాయకుడు ఓడిపోకుండా ఉండాలంటే ఫస్ట్ మనం వెంట ఉన్న వాళ్ళం వారు చేసే ప్రోగ్రాంను సోషల్ మీడియా మాధ్యమాల్లో వేసుకుంటూ వారి గురించి ప్రచారం చేస్తూ మంచి చెప్పుకుంటూ ముందు పోవాలి. ఇక మనమే కొద్దిగా మనం ఆయన గురించి, మన లీడర్ గురించి, మన బహుజనం గురించి చెడ్డ చెప్పుకుంటూ పోతాం. అట్లా కాకుండా దయచేసి మంచి చెప్పుకుంటూ పోవాలనేది నా ఉద్దేశం. ఇంకా ఏదైతే మీరు వార్డ్ మెంబర్గానో, లేకుంటే Sarpanch, Mptc నో, Zptc నో, లేకుంటే Corporator, లేకుంటే మున్సిపాలిటీ Counselor, MLA నో, MLC నో, ఎంపీనో ఏదైనా కానీ మనం నిలబడాలన్నప్పుడు మనం ఫస్ట్ ప్రజలల్లో ఉండాలి. ప్రజలల్లో మంచి పేరు తెచ్చుకోవాలి, ప్రజల సమస్యలు తీర్చాలి. ప్రజలకు ఏడైతే అన్యాయం జరిగిందో ఆడికి పోయి తక్షణమే మన వంతుగా మనం ప్రెస్ మీట్ పెట్టుడా, ఆడ సాల్వ్ అవుతుందా కాదా చూసుడా, తగు అధికారితో మాట్లాడే విధానమా, ఇంకా ఏదైతే అక్కడ అన్యాయం జరిగిన బహుజనునికి మనం తక్షణమే ఆడ ఉండి తగు న్యాయం చేసుకున్నట్లయితే అప్పుడు మనం ప్రజలలో ఉన్నట్టు. నేను యాన్నో వంత యాన్నో తిరుగుతా, నాకు డబ్బు ఉంది కదా, నేను ఏ రాగానే పోయి గెలుస్తా అంటే కుదరదు. బహుజన నాయకులారా నేను ఒకటే అంటున్నా, మనం ఎట్లయినా రానున్న రోజుల్లో రాజ్యాధికారంలోకి వస్తేనే ప్రతి సమస్య సాల్వ్ అవుతుంది కనుక ఈ ఆలోచనతో మనం ముందుకు పోవాలంటే ఫస్ట్ మనం ప్రజలలో ఉండాలి, ఆ ప్రజల సమస్యలు తీసుకుంటూ ముందుకు పోవాలి. మన ఎమ్మటి మంచి నాయకులను తయారు చేసుకోవాలి. మన ఎమ్మటి ఎప్పుడు పది మంది ఉండాలి. ఆ పది మంది ఉండాలంటే మనం ఎంత మంచితనంతో ఉండాలో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం నమ్మి ఎవరు రారు ఈ రోజుల్లో, మన బహుజనులు అంతే కదా, రారు. అగ్రకులాల ఎమ్మటి అయితే పది మంది కాదు ఇరవై మంది అయినా పోతారు, వాడు రూపాయి లేకునే లేదు. వీడు సోషల్ మీడియాలో పెడతాడు, వీడు స్టేటస్ పెట్టుకుంటే అన్నీ చేస్తారు. కనుక ఇక జర ఈ బహుజనులు మారి మన మన నాయకుడిని ఎంచుకొని మన నాయకుని ఎమ్మటి ఉండి మన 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 నాయకుడిని ప్రచారం చేసుకుంటూ ప్రజలలో తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైతే మీ వైఖరి ఉందో బహుజనుల మన నాయకుడిని పక్కన పెట్టి నేనే హీరోని అని చెప్పి మనం ఏదైతే స్టేటస్ పెడుతుందో చూసినావు, ఒక ఆయన హీరోయిన్ పెడతాడు, ఒక ఆయన హీరోది పెడతాడు, ఒక ఆయన ఏదో సామాజిక మాధ్యమాలలో వచ్చింది ఆ కొద్దిగా సెంటిమెంట్ అది పెట్టుకుంటే అది కాదురా భయ్. ఫస్ట్ మనకు కావాల్సిన మన లీడర్, మన బహుజన లీడర్ని ఎదిగి ఎదుగుదలను కోరుకోవాలి, ఆయన గెలవాలి, అది తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇకనన్నా మారుదాం, మారి మన పార్టీలను ఎంచుకుందాం, మన బహుజనుల పార్టీలనే పనిచేద్దాం. ఇక అగ్రకులాల పార్టీలో పనిచేయొద్దు. గతంలో చేసినా అయిపోయింది, ఇక అది అంతే. ఇక చేయకుంటే ఎట్లా, వాడు ఇల్లు ఇస్తుండు, రేషన్ కార్డు ఇస్తుండు, మరి అవి రావేమో కానీ వాని ఇంట్లోకి వెళ్ళి ఇయ్యట్లేడు. వాని సొత్తు కాదు, వాని పైస కాదు, వాడెవడా దానికి? మనమే ఇంతమంది పన్ను కడితేనే ఆయనకు వస్తున్నాయి. ఆయన మా అధికారంలో ఉండు కనుక ఆయన పంచుతుండు. అది కూడా పంచేకాడ ఏడా అన్నీ అవినీతే. వేల కోట్లు ఒక్కసారి MLA అయితే వేల కోట్లు, లక్షల కోట్లు చూస్తున్నాం కదా మనం. ఏం లేని ఆయనకి ఇలా వేల కోట్లు యాంచి వచ్చినాయి మనకు తెలియదా? చూడట్లేమా? మరి ఈ ఆలోచన పెట్టుకొని మంచి నాయకుడిని ఎంచుకోరి, దయచేసి మన బహుజన్ని ఎంచుకోరి, ఎవరైనా లేదు మన బహుజన్ని ఎంచుకోరి, మంచి నాయకుని ఎంచుకోరి, ఆయన వెంబటి ఉండ్రి, ఆయన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేయరి, ఆయన ఇంకా ముందు తీసుకుపోయి రాజకీయం గెలిచే విధానాలను తీసుకురావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.